Welcome to Mega9TV. NTR జిల్లా నందిగామ పురపాలక సంఘం ఏర్పడ్డాక తొలిసారి కమిషనర్ ఈవి రమణబాబు ఆధ్వర్యంలో పట్టణంలో వీధి కుక్కల రచ్చపై ఫోకస్ పెట్టారు. కొంతకాలంగా విచ్చలవిడిగా వీధి కుక్కలు సంచరిస్తూ ప్రజలను దాడి చేయడంతో చాలా మంది వృద్ధులు, చిన్నారులు మృతి చెందిన ఘటనలు అనేకం. ఈ నేపథ్యంలో పట్టణ ప్రజల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన మున్సిపల్ కమిషనర్ కుక్కలకు వ్యాక్సినేషన్ సర్జరీ చేయిస్తున్నారు. ఇవాల్టి నుండి రోజుకి 30 కుక్కలు చొప్పున 10 రోజులు 300 కుక్కల్ని విజయవాడ తీసుకెళ్లి వ్యాక్సిన్ సర్జరీ చేయించి తిరిగి తీసుకొస్తామన్నారు.
గడిచిన 6 నెలలుగా నందిగామ పట్టణంలో వీధి కుక్కల బెడద అనేది ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అలాగే ప్రజల నుంచి కూడా వివిధ దశలలో కంప్లైంట్లు అనేది వస్తూ ఉన్నవి. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఆదేశాలను, గౌరవ సుప్రీంకోర్టు వారి మార్గదర్శకాలను అనుసరించి వీధి కుక్కల నియంత్రణకు ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్, ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నారు. అందులో భాగంగా నందిగామ పట్టణంలో ఉన్నటువంటి సుమారు 300 వీధి కుక్కలను ఏజెన్సీ వారి ద్వారా సర్జరీలు చేయించి వ్యాక్సినేషన్ వేయించే కార్యక్రమం అనేది ఈ రోజు నుంచి ప్రారంభించున్నాము. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంపిక చేసిన ఏజెన్సీ వారు మాత్రమే అర్హత కలిగి ఉంటారు. అందుకే వారు ఈ రోజు నుంచి మన పట్టణంలో రోజుకి 20 నుంచి 30 కుక్కల వరకు మాత్రమే, అంటే ఆ సర్జరీ చెయ్యాలి, వాటిని అబ్జర్వేషన్లో పెట్టాలి అన్నా కూడా వాటికి ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్, ఆ కార్యక్రమం అంతా విజయవాడలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ కెలాన్స్ అంటే వీటిని తీసుకొని ఆ కెలాన్ సర్జరీ చేసి వాటిని పూర్తిగా పర్యవేక్షణలో ఉంచి వాటికి ఆ 3 రోజులు 4 రోజులు ఫీడింగ్ అనేది అందజేసి తదుపరి సురక్షితంగా తీసుకొచ్చి మళ్ళీ నందిగామ పట్టణంలోనే వదిలివేయడం జరుగుతుంది. దీనివల్ల ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా, భవిష్యత్తులో వీధి కుక్కల వల్ల ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం వారు పటిష్టమైన చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు నుంచి నందిగామ పట్టణంలో ఏజెన్సీ వారి ద్వారా, మున్సిపల్ సిబ్బంది ద్వారా ఆ వీధి కుక్కల్ని తీసుకుని వెళ్ళి సర్జరీ చేయడం కార్యక్రమం అనేది జరుగుతుంది. దయచేసి ప్రజలు కూడా ఏజెన్సీ వారు వచ్చినప్పుడు లేదా మా సిబ్బంది వచ్చినప్పుడైనా ఆ కుక్కల్ని, వీధి కుక్కల్ని దాచిపెట్టకుండా మా వారికి సహకరించినట్లయితే వాటికి పూర్తిగా వ్యాక్సినేషను మరియు సర్జరీ కార్యక్రమాన్ని పూర్తి చేసి వాటిని ఆరోగ్యకరంగా తీసుకొచ్చి వదిలిపెడతానని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.